Hello friends, welcome to all time real fact న్యూస్కి స్వాగతం. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పథకాలకు, అదేవిధంగా ఇతరత్ర కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, పిఎం కిసాన్ కానీ, అదేవిధంగా ఇతరత్ర పథకాలు ఏవైతున్నాయో వాటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. విద్య, ఉద్యోగ సమాచారంతో పాటు బ్రేకింగ్ అప్డేట్స్ కూడా మీకు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ అయిపోయింది. వివరాలకి ఇక వెళ్ళిపోయినట్లయితే ఎవరు బయటికి రావద్దు, వీరే జాగ్రత్త. ఇటీవల చూసుకున్నట్లయితే రోజు రోజుకి చలి తీవ్రత అనేది భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. ఈ జనవరి నెల వచ్చేసరికి చాలా వరకు చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతాలలో విపరీతమైన చలిగాలులతో కూడుతున్న వాతావరణం అయితే మంచు రూపంలో కనిపించడం అయితే మనం చూస్తూనే ఉన్నాం. వాతావరణ శాఖ తెలిపిన ప్రకటన ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల కాస్త తగ్గిన చలి ఇప్పుడు విపరీతంగా కాస్త 15 డిగ్రీల కంటే తక్కువ స్థాయికి పడిపోయినట్లు సమాచారం అయితే అందడం అయితే జరిగింది. ఈ నెల 12వ తారీఖు వరకు కోల్డ్ వేవ్స్ ఉన్నాయని అదే వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే తెలియజేయడం అయితే జరిగింది. గ్రామంలో చూసుకున్నట్లయితే పొగ మంచుతో దట్టమైన వాతావరణం నెలకొనున్నట్లు సమాచారం. ఎవరైతే గ్రామీణ ప్రాంతాలలో, పట్టణ ప్రాంతాలలో ఉదయం పూట పొగ మంచులో ప్రయాణమే వెళ్తున్నప్పుడు వారందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కూడా వాతావరణ శాఖ అధికారులు స్పష్టంగా అయితే తెలియజేయడం అయితే జరిగింది. వీటితో పాటుగా చలి నేపథ్యంలో ఎవరైతే చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, వృద్ధాప్యంలో ఉన్న ముసలివారు కానీ వారందరూ కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. అవసరమైతేనే తప్ప రాత్రి వేళలో అవసరమైతే తప్ప బయటకు కూడా ఎవరు వెళ్ళవద్దని నిపుణులు అయితే స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి ఈ వాతావరణ చలితో కూడుకున్న పొగమంచుతో ఉన్న ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆటంకం కలిగించే విధంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చిన్నపిల్లలు అయితే ముఖ్యంగా జాగ్రత్త, ఎందుకంటే వారు చలి నుండి తగ్గించుకోవాలని కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రులు కానీ వారికి బలమైన దుప్పటి కప్పడం వలన వారు ఊపిరాడక చనిపోయే పరిణామాలు అయితే మనం చూస్తున్నాం. నిన్నటి రోజున చూసుకున్నట్లయితే ఒక చిన్న పిల్లలు మాత్రం వారికి నిండా దుప్పటి కప్పడం వలన ఊపిరాడక మరణించిన విషయం మనం అందరికీ తెలిసింది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎవరైతే చిన్నపిల్లలు కానీ అదేవిధంగా పెద్దవారు కానీ వారిని జాగ్రత్తగా చూసుకోవాలని కూడా ఈ వీడియో ద్వారా మీకు సందేశం అయితే అందించడం అయితే జరుగుతుంది. మీరు చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you. Thank you.